ఖర్చు కావాలి 40.5, 40.5, పొట్ట భాగం 16. దీనికి సీటు ఎక్కడ దాకా ఉంటుంది అనేది ఒక ఉజ్జాయింపుగా 26 సీటు ఇక్కడ ఉంటుంది. 26 27 మీద ఇక్కడ ఉంటుంది సీటు ఈ ప్లేస్లో. ఇలా ఉన్నదాన్ని ముందు ఈ మార్కింగ్ చేసి మీకు ఇది వివరణ ఇస్తా. ముందు లెంతులు వేసేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ సంక డౌన్ చేయడానికి చెస్ట్లో నుంచి 4వ వంతు తీసుకోవాలి. 38 చెస్ట్, 38 చెస్ట్. దీన్ని 4 భాగాలు చేసుకుంటే 9.5 వస్తుంది. దీనికి సంక 9 దింపుదాం. ఇక్కడ షోల్డర్కి మనం చాలా తక్కువ డౌన్ చేయాలి వీటికి, లాల్చీలకి. దీనికి వచ్చేసి 2 అంగుళాలు డౌన్ చేద్దాం, 2 అంగుళాలు. వీటికి ఎక్కువ డౌన్ చేయకూడదు. ఇప్పుడు దీనికి మార్కింగ్ వేద్దాం. ఇది సీటు మెజర్మెంటు, ఇది పొట్ట మెజర్మెంటు, ఇది సంక డౌను, ఇది షోల్డర్ డౌను, ఇది లెంత్. ఇప్పుడు మనం దీనికి నెక్కుకి ఇంకొంచెం డౌన్ చేయాలి, ఇది సరిపోదు. నెక్కుకి లాల్చీలకి ఇక్కడ డౌన్ ఎక్కువ చేయాలి, 2.5, ఇంకొక పాయింట్ అదనంగా కూడా డౌన్ చేయొచ్చు. ఎందుకంటే ఇది జాయింట్ పైకి వెళ్తూ ఉంటుంది, షర్ట్ లాగా దిగదు. షర్ట్కి మనం ఇంచున్నర పావుదక్కు 2 అంగుళాలు డౌన్ చేస్తాం, కానీ ఇది 1 ఇంచి పావుదక్కు 1 ఇంచే డౌన్ అవుతుంది పైనుంచి, సెంటర్ నుంచి. అందుకని వీటికి మెడ ఎక్కువ డౌన్ చేయాలి. ఇప్పుడు ఇలా ఉన్న ఈ క్లాత్ ఎంత మెజర్మెంట్ మీద పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ సీటు మెజర్మెంట్ కాడ నుంచి ఇంచున్నర వదిలేసి సీటులో నుంచి 4వ భాగం ఇక్కడ పెట్టుకోవాలి. మనం లూజింగ్ కూడా వదిలేయాలి. ఇక్కడ లూజింగ్ ఎంత వదిలేస్తాం, సీటుకి ఇంచున్నర వదిలేస్తాం. ఇప్పుడు ఇక్కడ 4వ భాగం పెట్టుకోవాలి. సీట్ వచ్చేసి 41 అంటే 10.25. ఇక్కడ నాకు 10 పాయింట్ వచ్చింది, ఇది సరిపోతుంది, ఒక్క పాయింటే కాబట్టి ఇటు వెళ్ళిపోయింది. ఈ లెక్కలో మీరు పెట్టుకోవాలి. ఇంచున్నర ఇక్కడ సీటు మెజర్మెంట్ పెట్టినాక ఇంచున్నర, ఇంకో ఇంచున్నర అదనంగా ఎందుకు కావాలి, కిందకి ఇది బయటికి తేలుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ గోల్ అంటాం, కింద గోల్ అంటే ఎక్కువగా వీళ్ళకి లూజ్ ఉంటుంది, కింద మోకాలు కింద దిగిద్ది కదా. ఇక్కడ మనం ఇక్కడ నుంచి బాగా కిందకి బయటికి వెళ్ళిపోతూ వెళ్ళడానికి ఇంచున్నర అదనంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ పొట్ట వచ్చేసి 40, 10, మళ్ళీ ఇక్కడ ఇంచున్నర. ఈ ఇంచున్నర పెట్టుకోవచ్చు లాల్చీలకి. ఎక్కువగా లూజు వాడే వాళ్ళకి పావుదక్కు 2 పెట్టుకోవచ్చు. ఫిట్టింగ్ వాడే వాళ్ళకైతే ఇంకొంచెం లోపలికి తెచ్చుకోవాలి. ఇది మీడియం సైజ్, ఇంచున్నర అనేది మీడియం. ఈ మీడియం ఇక్కడ చెస్ట్కి వచ్చేసి 4వ వంతు 9.5, ఇక్కడ కూడా ఇంచున్నర ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కుట్టినటువంటి ఈ మెజర్మెంట్ ప్రకారంగా ఇది కట్ చేస్తా. ఇక్కడ వచ్చేసి 22.5 ఉంది. ఇప్పుడు నేను దీన్ని 23.5 చేసుకుంటా. 23.5.